హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాయుడు సార్ని. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ఇల్లు వచ్చేసి మనకు Kurnool లోని చెన్నమ్మ సర్కిల్ దగ్గరలో ఉంటుందన్నమాట. సో అమ్మవారి టెంపుల్ ఉంది, టెంపుల్ దగ్గరలో ఉంటుంది. మీకు టెంపుల్ కూడా చూపిస్తాను నేను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ఇల్లు వచ్చేసి ఇలా మనకు మెయిన్ రోడ్కి దగ్గరలోనే ఉంటుందన్నమాట. సో 22 లక్షలు చెప్తున్నారండి. సో వీళ్ళు ఏంటంటే ఇంతకుముందు 3 సెంట్లు ఉండేదన్నమాట, 2 ఇళ్ళు ఉండేది, ఒక సెంటున్నర అమ్మేసుకున్నారు. స్థలం వచ్చేసి మనకు సెంటున్నర ఉంటుంది. అన్నీ కూడా పక్కాగా ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయండి, నేను చెక్ చేశాను. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సో ఇదన్నమాట. సో ఇంట్లో స్టార్టింగ్ ఎలా ఉంటుంది. సో మనకు ఇది కిచెన్ రూమ్గా ఉంటుందన్నమాట. సో ఇంటికి రెండు వైపులుగా డోర్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ కిచెన్ రూమ్ పైన ఇంత కూడా మీరు చూసుకోవచ్చు ఇల్లును. సో మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వస్తే నేను వెళ్ళి కూడా మీకు చూపిస్తాను అనమాట. సో అట్లాగే ఈ రూమ్ అంతా కూడా ఇలా ఉంటుంది. కొంచెం ఏంటంటే చాలా ఏళ్ళ కిందట కట్టించింది అనమాట. సో ఏంటంటే మనం మళ్ళీ రీమాడిఫైడింగ్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ప్లేస్ అనేది మనకు సెంటున్నర ఉంటుందన్నమాట. సో ఇది ఇంకో రూమ్ అనమాట. సో ఇక్కడ మనం బయటికి వెళ్తే మళ్ళీ మనకు ఇటువైపు బాత్రూమ్ ఉంటుంది, అటువైపు బాత్రూమ్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ సో ఇలా ఉంటుంది బయట నుంచి మనకు రెండు అనమాట, రెండు రూములు వస్తాయి. సో కేవలం 22 lakhs చెప్తూ ఉన్నారు. సో ఏంటంటే ఇతనికి ఏంటంటే కస్టమరు యాక్చువల్గా ఏంటంటే అతను వేరే ఊర్లో షిఫ్ట్ అవ్వాలని అనుకుంటున్నారు అనమాట వాళ్ళు. సో తెలంగాణ లింగమయ్య అనమాట వాళ్ళది. సో వాళ్ళు అక్కడికి వెళ్ళాలనుకుంటున్న కారణంగా వాళ్ళు ఏంటంటే సో ఈ ఇల్లును అమ్మాలి అనుకుంటున్నారు అనమాట. యాక్చువల్గా ఆయన వాళ్ళ పిల్లలంతా కూడా మ్యారేజ్ చేసి పంపించేశారు. సో అందుకే సో వాళ్ళు అమ్మి వాళ్ళ సొంత ఊరికి వెళ్ళాలనుకుంటారు అనమాట. కస్టమర్కి అక్కడ ఇల్లు ఉన్నాయన్నమాట లింగనవాయిలో. సో వాళ్ళు వెళ్ళాలనుకుంటున్నారు, అందుకని ఇప్పుడు ఈ ఇల్లును సేల్ చేయడానికి మనకు చెప్పడం జరిగిందనమాట. సో ఇక్కడ మీరు ఇటువైపు నుంచి అనమాట, ఇది ఇంకో డోరు, అటువైపు నుంచి డోర్ ఉంటుంది, ఇటువైపు డోర్ ఉంటుంది అనమాట. సో ఇది చాలా తక్కువ అమౌంట్లో వస్తుందన్నమాట, 22 లక్షలు మీరు తీసుకోవచ్చు. సో చాలా బాగుంటుంది. సో ఏమంటే మనకు మీకు పైన కూడా చూపిస్తాను నేను. సో ఇంటి పైన చూపిస్తాను, మనకు ఎక్కడ వస్తుంది ఏరియా అనేది కూడా అన్ని క్లియర్గా చెప్తాను. మీరు వచ్చి ఒకసారి కన్సల్ట్ అవ్వచ్చు. సో వచ్చే వాళ్ళు ఏంటంటే మీలో ఎవరైనా సరే తీసుకున్న వాళ్ళు ఏంటంటే 2% మనకు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఇది మాత్రం ఇవ్వగలం అనుకున్న వాళ్ళు మాత్రమే రండి. సో 2% అనేది పక్కాగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనకు బాత్రూము, సో ఇటువైపు బాత్రూమ్ అనమాట ఇది. సో మొత్తం అక్కడ కూడా చూపిస్తాను మీకు నేను. సో మనకు స్పేస్ అనేది బాగుందన్నమాట. సో ఇంటి లోపల స్పేస్ ఉంటుంది. సో కొంచెం ఏంటంటే మనకు గల్లీ టైప్లో ఉంటుందన్నమాట ఏరియా, ఆ సందులోకి వెళ్ళాల్సింది ఉంటుంది. ఇటువైపు నుంచి వస్తే మనకు చాలా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఇది బాత్రూమ్ అండి ఇక్కడ. సో ఇలా ఉంటుంది. సో మనం ఏంటంటే ఇక ముందేమో ఇండ్లు ఒకవైపు ఏమో ఇలా ఉంటుంది, ఇటువైపు ఇంతకుముందు చూసాం కదా, ఇది రెండో వైపు నుంచి ఇలా కనపడుతుంది అనమాట హౌస్ అనేది మనకు. సో పైకి ఇంటి పైకి ఎక్కి కూడా చూపిస్తాను మీకు నేను. క్లియర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ ఒక వైపు ఏంటంటే చిన్నగా ఉంటుంది రోడ్ అనేది. సో ఇంకో వైపు ఏంటంటే మనకు ఇటువైపు నుంచి రావచ్చు అనమాట. చిన్నమ్మ సర్కిల్ రోడ్డు ఉంది కదా, అక్కడ నుంచి స్ట్రైట్గా వచ్చేసి రైట్ తీసుకున్నట్లయితే సరిపోతుంది. అక్కడ మనకు ఈజీగా స్పేస్ అనేది బాగుంటుంది అనమాట. సో ఇది చాలా తక్కువ రేట్లో రావడం జరుగుతుంది, కేవలం 22 లక్షలు అంటున్నారు. సో ఇది కూడా ఏంటంటే 22 లక్షలు వాళ్ళు చెప్పారు. మీరు ఓకే అనుకుంటేట్లయితే కస్టమర్ అనేది కూడా ఇంకా తగ్గిస్తారు. నేను మాట్లాడతాను, మీ ఇద్దరిని కూర్చోబెట్టి నేను మాట్లాడిస్తాను. సో మీకు తగ్గుతుంది అనమాట. సో ఇది మెయిన్ రోడ్డు, ఇంకో వైపు నుంచి వస్తే ఇలా రావచ్చు అనమాట. ఇక్కడ ఇటువైపు నుంచి బాగుంటుంది స్పేసు, అటువైపు మనకు బ్యాక్ సైడ్ అనేది కొంచెం తక్కువగా స్పేస్ అనేది ఉంటుంది అనమాట, చిన్నగా ఉంటుంది గల్లీ. సో ఇటువైపు నుంచి ఫ్రీగా వెహికల్స్ అన్నీ కూడా వెళ్తాయి అనమాట. సో చూడండి, ఇక్కడ రోడ్డు చూస్తున్నారు కదా మీరు. సో చాలా ఫ్రీగా ఉంటుంది అనమాట, ఇటువైపు ఫ్రీగా ఉంటుంది. సో చాలా తక్కువ రేట్లో రావడం జరుగుతుంది. సో ఇది ఎక్కువ రోజులు కూడా ఉండకపోవచ్చు అనమాట. సో ఇక లేట్ చేయకుండా వెంటనే త్వరపడండి, త్వరపడి సో మీరు ఇదే హౌస్ అనమాట. మీకు ఇక్కడ కింద ముందర కూడా ఇంటి ముందర పార్కింగ్ చేసుకోవడానికి ప్లేస్ కూడా ఉంటుందన్నమాట. సో ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు మీరు. సో ఇదనమాట ఇల్లు. ఇక్కడ మిద్దె పైన చూడవచ్చు అనమాట. సో వాళ్ళు ఏంటంటే ఇలా కట్టుకున్నారు. సో మనం ఏంటంటే దీన్ని రీమాడిఫైడింగ్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుందన్నమాట, తక్కువకు వస్తుంది. మీరు పక్క ఇల్లు చూశారు కదా, సో ఎన్ని ఫ్లోర్స్ లేపుకున్నారు. సో అట్లాగా మీరు కూడా చేసుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. సో మనకు స్పేస్ అనేది బాగుంది. చెన్నారైనా కూడా చాలా రెండు వైపులా ఉంటుంది, ఉత్తరం ఫేసు దక్షిణం ఫేస్ అనమాట. రెండు వైపులా ఓపెన్ డోర్స్ ఉంటాయి కాబట్టి అటువైపు ఇటువైపు ఉంటుంది కాబట్టి మనకు ఈజీగా ఉంటుంది అనమాట. మీరు నడిచి వెళ్ళాలనుకుంటే బ్యాక్ సైడ్ డోర్ నుంచి వెళ్ళిపోవచ్చు. సో వెహికల్స్తో రావాలనుకుంటే కార్తో కానీ బైకులు కానీ రావాలంటే ఇంటి ముందు నుంచి ఇందాక చూపించిన రూట్లో మీరు రావచ్చు అనమాట, చాలా ఫ్రీగా ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా సో త్వరపడండి, ఇది ఎక్కువ రోజులు కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే మనకు యూట్యూబ్ ఛానల్స్ రెండు ఉన్నాయి. ఒక ఛానల్లో వచ్చేసి మనకు 1,87,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఇంకో ఛానల్లో 30,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో అట్లాగా మన ఫేస్బుక్లో కూడా పెడుతున్నాం కాబట్టి సో మూడిట్లో చాలా లాస్ట్ టైం పెట్టాము. సో ఒక వీడియో చూశారు కదా మీరు, 5.5 సెంట్లది స్థలము. సో దానికి విపరీతమైన కాల్స్ వచ్చాయి, అది త్వరలోనే సేల్ అయిపోతుంది. సో అట్లాగా మీరు కూడా ఏంటంటే త్వరపడండి, ఇది ఎక్కువ రోజులు ఉండకపోవచ్చు కాబట్టి వెంటనే వచ్చి నాకు కాల్ చేయండి. Okay, thank you friends.